Audio Jungle. Audio Jungle.
Hi అండి, నమస్తే అందరికీ. ఇక్కడైతే శనివారాలు, ఈ పెరటాసి నెలలో శనివారాలు వారాలు మొక్కుతాం కదా. ఇంకైతే నేను ఒకటో వారం, రెండో వారం, మూడో వారం, నాలుగో వారము పాదాల దగ్గర అలిపిరి దగ్గర అయితే దీపాలు పెట్టేసి అయితే వచ్చానన్నమాట. ఇక్కడైతే మూడో వారం మొక్కాల్సింది, నేను రెండో వారమే మొక్కుతున్నాను అనమాట. ఇంట్లో ఆకు వేసుకొని మేమైతే మామూలుగా ఇంతకుముందు 3 ఆకులు వేసేవాళ్ళము, లేదు ఇప్పుడైతే ఒక ఆకే వేస్తున్నాను. ఇంకైతే నేను వడలు, పులిహోర, లెమన్ రైస్, సాంబారు, వైట్ రైస్, ఇకైతే అరటికాయ తాలింపు, పెసరపప్పు పాయసము ఈ విధంగా అయితే చేశానండి. ఉదయమే ఇంకా ఇంటి ముందు అయితే వాకిలి కడిగి ముగ్గేసేసుకొని తులసమ్మకైతే దీపం పెట్టేసుకొని తర్వాత అయితే ఇవన్నీ రెడీ చేశానన్నమాట ఉదయము. ఇంకా ఆ రోజు పిల్లలకి లీవ్ కూడా ఇచ్చారనమాట సెకండ్ సాటర్డే అప్పుడు. ఇంకైతే నేను ఈ కుక్కర్ చూసాను కదా, ప్రిస్టేజ్ రైస్ కుక్కర్ అన్నమాట. కరెంట్ కుక్కరు స్టీల్ది తీసుకున్నానండి. దీని గురించి మళ్ళీ చెప్తాను, ఒక షార్ట్ అయితే చేస్తాను. సరే, కొత్తది ఫస్ట్ టైం పండగ రోజు పెడదామని చెప్పి అయితే పెట్టాను. ఇంకా దానిమ్మ గింజలు కూడా ఒలిచి మా వారు పెడుతున్నారు. పక్కన అరిటాకులు చెట్టు ఉండదు కదా, ఇంకైతే ఆ రోజు అరిటాకులు కొనకుండా అరిటాకులు అయితే కోసుకొచ్చారనమాట మా వారు. ఇంకా స్వాతి కూడా వచ్చున్నారు, పండక్కి పిలిచానన్నమాట. సరే, ఇంకా వాళ్ళు ఆ రోజు చేయలేదని మా మూడో వారం చేస్తామన్నారు వాళ్ళు. సరే అని ఇంకా మా రమ్మన్నా నేను కూడా. సరే వచ్చారు. ఇంకైతే వడ అయితే వేసింది. ఇంకా పిల్లలకంతా నామాల కార్యక్రమం జరుగుతుందండి. 3 నామాలు పెడుతున్నది. నేను ఇంక అందరికి ఇంకా ఆకేసి దేవుడి దగ్గర అయితే పెడుతున్నాను అనమాట. అన్ని కూడా పెట్టేసి ఇంకైతే పూజ చేసేద్దాము మళ్ళా అని చెప్పని మా వారిని అయితే రెడీ అవ్వమన్నాను అనమాట. ఇంకైతే ఆయన ఇంకా పుస్తకాలన్నీ గోవిందనామాల పుస్తకాలు ఎత్తుకొని ఇంకా అన్ని కూడా రెడీ చేసుకొని వచ్చారనమాట. ఇకైతే ఇక్కడ కూర్చొని పిల్లలందరూ కూడా కూర్చోబెట్టుకొని ఇంకా పూజ అయితే ఆయన చేస్తున్నారు. నేను ఇంకా పూర్తిగా అయితే చాలా వీడియో తీయలేదండి, కొద్ది కొద్దిగా అయితే తీసాను. పిల్లలందరూ ఆ రోజు లీవ్ కాబట్టి నేను మామూలుగా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, ఇంకా అప్పుడైతే చేయలేకపోయేది, చేసినా కూడా ఎవరు తినేవాళ్ళు కాదనమాట. నేనైతే ఇలాగే రెడీ అయి ఉన్నాను. ఇంకా మార్చుకునే టైం కూడా దొరకలేదన్నమాట. అప్పుడు ఇంకా ఇంట్లో పనే సరిపోయింది. పిల్లలందరూ కూడా వచ్చి నాకు చాలా సంతోషమైందనమాట, అందరూ కలిసి ఇక్కడ పండగ చేసుకోవడము. ఇకైతే అత్త మామయ్య కూడా వచ్చారనమాట, పైకి పిలిచాను. ఈ విధంగా అయితే కూర్చొని మా వారు ఇంకా పూజ అయితే చేస్తున్నారు. పిల్లలు అందరూ కూర్చొని కూడా, ఇంకా మామయ్య కూడా కూర్చోన్నారు. దేవుడి పుస్తకాలన్నీ తెచ్చిచ్చారనమాట, చదవండి అనేసి అని. ఇంకా ఈ విధంగా అయితే కూర్చుని అవన్నీ నేను మర్చిపోయానన్నమాట సౌండ్ పట్టడము వీడియోని. కొన్ని పిల్లల్ని లీవ్ ఇచ్చినారనుకోండి, తీయండిరా బాబు అంటే సెల్లు తీసుకొని చూసుకుంటూ ఉంటారు కానీ ఏ వీడియో తీయరండి. ఇంకా ఇక్కడ చూస్తారు కదా, మా వాడు మూడో వారం అండి ఇక్కడ. ఇంకా శనివారం స్వాతి వాళ్ళు మొక్కుతున్నాం రమ్మన్నారు మమ్మల్ని. ఇంకా ఉదయం అయితే నేను ఇంట్లో ఈ విధంగా దీపం పెట్టేశారు మా వారి పైన. ఇంకా కింద పిండి దీపం అలా కలిపించి 7 దీపాలు అయితే పెట్టి మా వాడిని జ్ఞానేశ్వరిని పెట్టు నాన్న అనేసి అంటే వాడికి దీపాలు పెట్టడం ఇష్టం అనమాట. ఇంకంతా పెడుతున్నాడు, నెయ్యి ఒత్తులు వేసి ఎంత చక్కగా పెడుతున్నాడో చూడండి. ఈ విధంగా పెట్టేసిన తర్వాత వెళ్దాము అని చెప్పని ఇంకా సాయంత్రము అక్కడ అలిపిరి దగ్గర పెట్టేసి వద్దాం దీపం అని చెప్పేసి అనుకున్నాను. ఇల్లు అయితే ఇంక ఈ విధంగా అంతా దీపం పెట్టేసిన తర్వాత తులసమ్మ కాడ కూడా దీపం పెట్టేశాను. ఇక్కడ చూడండి, వర్షము 4 నుంచి ఒక్కటే వర్షం అండి, ఆగకుండా 11 వరకు పడుతూనే ఉందండి. 11:30 వరకు పడుతూనే ఉంది. 4:30 నుంచి ఏ మాత్రం ఆగలేదన్నమాట వర్షము. ఇంకా ఎలా పోతామా వద్దా అనుకుంటూ ఉన్నాను. ఇంకా పిలిచారు స్వాతి వాళ్ళు, మూడో వారం మొక్కుతున్నాం రండక్క అనేసి అని. సరే ఇంకా ఎట్లా వెళ్దామా వద్దా అనుకునే టైంకి ఎట్లా కొంచెం తెరప వేడిచిందనమాట వాన. ఇంకా వెళ్ళాల్సి వచ్చిందనమాట, వెళ్ళాము. ఇక ఈ విధంగా అయితే పూజ అయితే మూడో వారం ఇలా చేసుకున్నాను అనమాట.
గోవింద
ఇక్కడ ఇంకా
హరి గోవింద గోకుల నందన గోవింద గజరాజ రక్షక గోవింద వానర సేవిత గోవింద వారధి బంధన గోవింద ఏడుకొండలవాడ గోవింద ఏక స్వరూప గోవింద శ్రీరామకృష్ణ గోవింద రఘుకుల నందన గోవింద ప్రత్యక్ష దేవ గోవింద పరమదయాకర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
నాన్న తినేటప్పుడు వేరే ఉన్నావు, తినేటప్పుడు ఒకటే ధ్యాస, తిండి మీదే ఉండాలి నాన్న.
నిన్ను పట్టేస్తా.
మీరు ఆరోగ్యం.
ఇక మా కో సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా మూడో వారము. ఇంకా ముందే వెళ్ళే లోపలే వర్షము అంతా లేటుగా వెళ్ళే లోపల అన్ని చేసి పెట్టేసి ఉన్నిందనమాట. ఇంకా నేను చేసే పని ఏమీ లేదు. ఇంకా ఊరికే కొంచెంసేపు కబుర్లాడేసి ఇంకైతే కూర్చొని ఇంకా వాళ్ళు పూజ చేస్తున్నారండి. ఇంకా అంతా అయిపోయింది. అక్కడ వడ, పాయసము, పులిహోర, లెమన్ రైస్, పెరుగన్నము, మిరియాల పొంగలి, ఇవి సాంబారు, వైట్ రైస్ ఇవి చేసిందనమాట. అలాగా పెట్టేసి లాస్ట్ లో నేనైతే కూర్చొని తింటున్నాము మేము కూడా. ఉప్పు తక్కువ అవుతుంది కదా, ఇంకా అది గురించి చెప్తున్నాం. కరెక్ట్ గా ఇట్లానే అనుకుని మనం ఉప్పు వేసుకోవాలమ్మా అని అంటున్నా సాంబార్లో. ఇంకైతే ఆ పూజ కార్యక్రమం వాళ్ళ ఇంట్లో అలాగ అయిందనమాట. చాలా సంతోషంగా గడిచింది మాకు అక్కడ. కొంతసేపు అయితే ఇంకా సాయంత్రం గుడికి వెళ్దాం మూడో వారం, పిల్లల్ని తీసుకునే వెళ్ళలేదన్నమాట నేను. సరే ఇంకా వెళ్ళేటప్పుడు ఇంకా సాయంత్రం పిల్లలతో పాటు వెళ్ళాము. నేను ఇంకా సాయంత్రం ఈ విధంగా అయితే అక్కడ మూడో వారం చీర కట్టుకున్నాను అనమాట ఇంట్లో. నేను ఇంట్లో చేయాలనుకుంటే ఎట్లా అంటే అటు పిచ్చి పిచ్చిగా ఉంటాను. ఇంకా బయట ఎక్కడైనా అయినప్పుడు బాగుండాలి కాబట్టి ఇంకా రెడీ అయ్యాను అనమాట ఆ విధంగా. ఇంకా దీపం పెట్టుకొని అక్కడ దీపం ఎత్తుకొని పోయాను అనమాట. పిండి ఇక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచే తీసుకొని వెళ్ళి అక్కడ అయితే మూడో వారము అలిపిరి పాదాల దగ్గర చూడండి ఎంత జనం ఉన్నారో, ఎంత చక్కగా దీపాలు పెడుతున్నారో చూడండి. స్వామివారి చక్క శంకు చక్రాలు గాని అలా విధంగా వేసి నామాలు వేసి చక్కగా పెడతారండి దీపాలు. ఇట్లా చూస్తున్నప్పుడు మనం పోకపోతే ఒక వారం కూడా చాలా బాధ అనిపిస్తుంది, పోలేదే పోలేదని. ఈ విధంగా హ్యాపీగా గడిచింది మా ఇక మూడో వారం అలా గడిచింది. ఇంకా నాలుగో వారం అయితే ఖాళీగానే ఉందండి గుడి అయితే. అంటే ఎక్కిపోయే వాళ్ళైతే ఫుల్గా ఉన్నారు. ఇంకా దీపాలు పెట్టే వాళ్ళు తక్కువే అయినారనమాట. ఇది నాలుగో వారము. ఈ నెల పెరటాసి నెల వచ్చి 4 వారాలేనంట. ఇక్కడ చూడండి ఎక్కిపోయే వాళ్ళు దర్శనానికి ఎంతమంది నడిచి ఎక్కిపోతున్నారు. ఇక నేను మా ఇంటి కింద ఉన్న ఆంటీ, దేవి ఆంటీ అన్నమాట. ఆంటీ నేను వెళ్దామమ్మా అని అడిగింది. నేను సాయంత్రం వెళ్దాం అనుకున్నా. సరే ఇంక లేదు వెళ్దామమ్మా, తెల్లారితో టైం అవుతుంది, మళ్ళా నా సాయంత్రం వర్షం వస్తే ఎట్లాగా అనేసి అనేది. నిజమే, ఇంతకు ముందు కూడా వర్షం పడింది, మనం పోలేకపోతాము ఆంటీ అని చెప్పేసి నేను ఆంటీ ఇద్దరు కలిసి ఇంకా మా చెట్లోని అరిటాకులు కోసుకొని రెండు, ఇంకా నేనైతే ప్రసాదం చేసుకున్నాను. పెప్పర్ మిరియాల పొడి వేసి పొంగల్ లాగా చేశాను. ఫస్ట్ వారం లేదు అనేసి ఒక వారం అన్నా అలా ఇద్దాము ఒక 10 మందికి అని చెప్పి తీసి చేసుకున్నాను. ఇంకా పిండి దీపం అయితే పెట్టుకున్నానండి, రెండే పెట్టాను అనమాట. ఇంకా ఈ విధంగా అయితే రెడీ చేసుకున్న దీపానికి నేను నెయ్యి ఒత్తులు తెచ్చుకున్నాను. ఆంటీ అక్కడ కొని పెట్టారనమాట దీపాలు ఒక 3. టెంకాయ కొట్టారు. నేనైతే టెంకాయ ఫస్ట్ వారం ఒకటి కొట్టేసాను అంతే మామూలుగానే. ఇంకా ఆంటీ అన్నమాట, దేవి ఆంటీ, ఆ ఆంటీ చేసింది ఫస్ట్ టైం అంటే ఇక్కడ చేయడము. వాళ్ళు చెన్నైలో ఉండేవాళ్ళు ఇక్కడికి వచ్చారు. ఇక్కడ రావడం ఇదంతా చూడడము ఇక్కడ ఇది ఫస్ట్. నా చిన్నప్పుడు ఇక్కడే పుట్టింది మాత్రము, కానీ అక్కడ వెళ్ళిపోయారు అనమాట. తర్వాత రావడము ఇక్కడికి వచ్చి చాలా ఏండ్లు అయిందంట. అదే చెప్తూ ఉంటే నవ్వుతూ నవ్వుతూ చూస్తూ ఉంటే హ్యాపీగా ఫీల్ అయింది ఆంటీ కూడా, చాలా బాగుంది ఇక్కడ దీపం పెట్టడము అనేసి అని. చూడండి ఇంకైతే ఈ విధంగా నా 4 వారాలు బాగా గడిచిందనమాట పూజ అయితే. ఈ విధంగా తిరుమలలో, తిరుపతిలో ఈ విధంగా చేస్తారు పెరటాసి నెల అయితే. నా పూజ ఎలా ఉన్నదని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా.